Y S Sharmila కుమారుడి వివాహం నిన్నే ముగిసింది. ఇక్కడ అందరూ ఊహించినట్టుగానైతే జరగలేదు. Apcm Jaganmohan Reddy గారు పెళ్లికి వెళ్తారు అని అంతా అనుకున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పర్యటనలు, బిజీ షెడ్యూల్ కారణంగా, పైగా ఎక్కడో రాజస్థాన్లో చేస్తున్న వివాహంకు అక్కడ దాకా వెళ్ళి రావాలి అంటే చాలా సమయం పడుతుంది కాబట్టి ఆ సమయాన్ని వేస్ట్ చేసుకోలేని సమయం ఇప్పుడు ఇక్కడ ఉంది కాబట్టి తాజాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే పెళ్ళికైతే వెళ్ళలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు జోరుగా చర్చ నడుస్తున్న అంశాలు, వైఎస్ షర్మిలాకైతే jagan ఒక షాక్ అయితే ఇచ్చారు. ఎందుకంటే పెళ్ళికి వస్తాడులే అనుకున్న షర్మిలాకు ఖచ్చితంగా jagan షాక్ ఇచ్చారు. నిశ్చితార్థంకు ముందు పరిణామాలు వేరు, నిశ్చితార్థం తర్వాత పరిణామాలు వేరు పూర్తిగా. ఎందుకంటే నిశ్చితార్థం తర్వాతే కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన షర్మిల చాలా వేగమైన మాటలు మాట్లాడుతూ దూకుడుగా jagan పైనే బాణాలు సంధిస్తూ అడ్డగోలుగా రెచ్చిపోయిన రెచ్చిపోతూ ఆమె ముందుకెళ్ళారు. తగిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుంచి కూడా రిప్లైలు అంత స్థాయిలో ఇవ్వకపోయినా కాస్తో కూస్తో ఆమె అడుగుతున్న ప్రశ్నలకు వీళ్ళు ఇక్కడ నుంచి రిప్లైలుగా రియాక్షన్గా ఇచ్చారు. ఇక తాజాగా నిన్న జరిగిన వివాహంకు జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు కానీ ఎవరు కూడా కనిపించలేదు. తాజాగా విడుదలైన షర్మిల గారి కుమారుడి వివాహ ఫోటోలు కానీ వీడియోలు కానీ చూస్తే మాత్రం ముఖ్యమంత్రి గారు నిన్న ఆల్రెడీ సిద్ధం సభ అనంతపురం రాప్తాడ్లోనే జరిగిన సిద్ధం సభలో పాల్గొన్నారు. అనంతరం ఇక తన గవర్నమెంట్కు సంబంధించిన షెడ్యూల్స్ ప్రకారంలోనే భాగంగా ఆయన ముందుకెళ్లారు తప్ప ఎక్కడ కూడా సొంత కుటుంబంకు సంబంధించిన వేడుకల్లో మాత్రం jagan గారికి నిన్న మొన్న కానీ ఎక్కడ కూడా అపాయింట్మెంట్లు లేవు, పోలేదు కూడా. ఇక తాజాగా వైఎస్ షర్మిల కుమారుడు రాజారెడ్డి వివాహం అయితే ముగిసింది. బోధ్పూర్ ప్యాలెస్లో అంగరంగ వైభవంగా వివాహం అయితే జరిపినట్టుగా కూడా సమాచారం అందుతుంది. కాస్త కొద్ది మంది స్నేహితులు, కుటుంబ సభ్యుల సారథ్యంలోనే ఈ వివాహం అయితే జరిగింది. నిశ్చితార్థం హైదరాబాద్లో జరిగింది కాబట్టి కాస్త కూస్తో వీళ్ళంతా వెళ్ళారు. ఇక్కడ షర్మిల పిలిచిన ఏ ఒక్క వీవీఐపీ కూడా వివాహంకు హాజరు కాలేదు. పైగా chandrababu నాయుడు ఇంటికి వెళ్ళి పత్రిక ఇస్తూ ఎల్లో కలర్ శారీతో వెళ్ళి మరి కూర్చొని మాట్లాడి షర్మిల వచ్చింది. కానీ chandrababu నాయుడు కాదు, టీడీపీకి సంబంధించిన ఏ ఒక్కరు కూడా రిసెప్షన్ కానీ నిశ్చితార్థం కానీ ఎక్కడ ఎవరు కూడా కనిపించని దాఖలాలు లేవు. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించి లోలోపన షర్మిల మొత్తం కూడా chandrababu వెనకాల ఉంటున్నారు అని వైసీపీ ఆరోపిస్తున్న తరుణంలో ఇప్పుడు మరింత దూకుడు షర్మిల ఏమైనా పెంచుతుందా? వివాహం కూడా అయిపోయింది, ఇప్పటిదాకా ఉన్న బాధ్యతలు కూడా మరింత తగ్గాయి. ఇక రాజకీయంగా దూకుడుగా తాను ఎలాంటి అడుగులు వేస్తుంది, jagan గారిపై ఎన్ని అబండాలు మరో వచ్చి మరి ఎన్నికల ముందు మాట్లాడుతుంది అనేది మరి మరింత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు అంతా కూడా. ఎంతమంది ఎన్ని కలిసి వచ్చి ఎన్ని మాయమాటలు చెప్పినా అల్టిమేట్గా ప్రాక్టికల్గా ప్రజానికం ఒక్కటే ఆలోచించాలి, మీ ఇంటికి మంచి జరిగిందా లేదా, ఏ ప్రభుత్వంలో బాగుంది మీ ఇంటికి అనేది ఆలోచించాలి. బహుశా తెలుగుదేశం పార్టీ ఏమో కావాలి, వాళ్ళ పార్టీలో ఉన్నప్పుడే మాకు మంచి జరిగిందంటే మీరు వాళ్ళకు ఓటేయచ్చు. లేదు jagan గారు వచ్చాకే అద్భుతం జరిగింది, మా ఇంటికి మంచి కాస్తో కూస్తో మంచి జరిగింది, మా ఇంటికి నాలుగు రూపాయలు వచ్చాయి, మా బావు మా ఆర్థికంగా కాస్త మాకు మెరుగ్గా ఉందంటే ఈ ప్రభుత్వం ఉన్నప్పుడే అంటే మాత్రం మీరు jagan వైపు ఉండండి. ఈ మాట నేరుగా కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి jagan అనేక సందర్భాల్లో చెప్పారు. మీకు ఇష్టపడితేనే మీకు మళ్ళీ నేను కావాలంటేనే ఓటేయండి, లేదంటే మీకు మా పరిపాలన నచ్చకపోతే మీకు ఓటు వేయొద్దు అనిపిస్తే మాత్రం వేయకూడదు అని ఆయనే డైరెక్ట్గా చెప్పారు. ఏదైనా ట్రాన్స్పరెంట్ ప్రాక్టికల్గా ఉండే వ్యక్తికి మనం ఓటేసి ప్రజానీకంలో మనం గెలిపించుకోవాల్సిన అవసరం అయితే మనకు ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.
మేం నమ్ముతాం నిన్నే jagan, మా నమ్మకం నువ్వే jagan, మేం నమ్ముతాం నిన్నే jagan, నువ్వే jagan, నువ్వే jagan, మా నమ్మకం నువ్వే jagan, నిన్నే jagan, నిన్నే jagan, మేం నమ్ముతాం నిన్నే jagan.